ప్రేమ ఎంత అద్భుతమైనదో. భీకర ధ్వని గల ఎడారిలో, భీకర ధ్వని గల పాడైన ఎడారి. ఎలాంటి ఎడారి? పాడైన ఎడారిలో, అరణ్య ప్రదేశములో మనలను కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపవలే మనల్ని కాపాడుతున్న దేవుడాయన. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన ప్రేమ దేవుని ప్రేమ. పాడైన ఎడారిలో, పాడైన లోకంలో, అరణ్యము వంటి జీవితంలో మనలను కనుగొని, మనలను ఆవరించి, మనలను పరామర్శించి తన కంటి పాప వలె మనలను నిత్యము కాపాడుతున్న దేవుడాయన. హల్లెలూయా. ఇంత గొప్పగా, ఇంత అద్భుతంగా, ఇంత ప్రేమగా మనలను ఎవరు కాపాడగలరు? పాడైన ఎడారిలో, భీకర ధ్వని గల పాడైన ఎడారిలో, చెడిపోయిన ఈ లోకంలో, ప్రతి నిత్యము మరణము పొంచి ఉన్న ఈ లోకంలో, అనేక అపాయములు చుట్టుకున్న ఈ లోకంలో, అరణ్యము లాంటి బ్రతుకులో ఎవరు మనల్ని కనుగొనేది? ఎవరు మనల్ని చూసేది? ఈరోజు ఎంతోమంది జీవితాలు ఇలాగే పాడైపోతున్నాయి. నన్ను ఎవరు కనుక్కుంటారు? నన్ను ఎవరు ఆదరిస్తారు? నాకెవరు ధైర్యం ఇస్తారు? నన్ను ఎవరు, నా మీద ఎవరు ప్రేమ చూపుతారు? నా జీవితం ఇలా ఉంది కదా, నా పరిస్థితులు ఇలా ఉన్నాయి కదా, నాకెవరున్నారు తోడు? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను కనుగొన్న దేవుడను. ఎంతమంది ఉన్నా అంతమందిలో కూడా నీవు నాకు ఒక ప్రత్యేకమైన బిడ్డగా నేను నిన్ను చూస్తున్నానని దేవుడు నిత్యము మనల్ని చూస్తున్న దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ధైర్యము చెడిపోయి ప్రభు సన్నిధిలో ఉన్నావా ఈ దినము? అనేకమైన పరిస్థితులు నా చుట్టుకొని ఉన్నాయి, నన్ను ఎవరు చూస్తున్నారు అనుకుంటున్నావా? ఒకవేళ నేను చేసే పని ఎవరికి తెలియదు అనుకొని చేస్తున్నావా? దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు నీతో. పాడైన ఎడారిలో, అరణ్యములో నిన్ను కనుగొన్న దేవుణ్ణి నేను. కనుగొనటం మాత్రమే కాదు, నిన్ను చూసే దేవుడు అంట ఆయన. ఆయన చూసే దేవుడే కాదు, నీ చుట్టూ ఆవరించి ఉన్న దేవుడు అంట ఆయన. నిన్ను ఆవరించి ఉన్న దేవుడే కాదు, నిన్ను పరామర్శించే దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఒకరు బాగలేనప్పుడు వాళ్ళని వెళ్ళి మనం పరామర్శిస్తే వాళ్ళకి ఎంతో ధైర్యం. ఒకరు అన్ని పరిస్థితుల్లో దిగజారిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు వాళ్ళని వెళ్ళి మనం పరామర్శిస్తే వాళ్ళకి ఎంతో ధైర్యం. ఒక ఇంట్లో ఒక మరణ వార్త వినిపించినప్పుడు వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తే వాళ్ళకి ఎంతో ధైర్యం. చూడండి, మన దేవుడు ఎంత అద్భుతంగా మనకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. నిన్ను కనుగొని, నిన్ను ఆవరించి, నిన్ను పరామర్శించి కంటి పాప వలె నిన్ను కాపాడే దేవుణ్ణి నేనే. ఆమేన్, హల్లెలూయా. నీ చేతితో నువ్వే కన్ను పొడుచుకోవాలంటే, నీ చేతితో నీ కన్ను నువ్వు పొడుచుకోవాలంటే నీ కంటి పాప, నీ కన్ను రెప్పలు మా అడ్డొస్తాయి.
ఎందుకు? తన కంటి పాపను కాపాడుకోవాలని. చూడండి, దేవుడు ఆ విధంగా మనల్ని కాపాడుతున్నాడంట. ఎంత అద్భుతమైన ప్రేమ అండి. ఈరోజు ఆ దేవుని ప్రేమ తెలియకే కదా మనుషులు పాడైపోతున్నారు. ఎవరెవరి మీదనో ఆనుకుంటున్నారు, ఎవరెవరి వైపో చూస్తున్నారు, దేని వైపో వెళ్ళిపోతున్నారు, చెడిపోతున్నారు, మంచి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు, దేవుడిచ్చిన అందమైన బ్రతుకును నాశనం చేసుకుంటున్నారు. ఈరోజు నెమ్మది లేకుండా ఎంతో కన్నీటితో బాధలో కుమిలిపోతున్నారు. ఎందుకు? దేవుని ప్రేమను తెలుసుకోలేక, ఆయన మన మీద చూపుతున్న ఆయన యొక్క ప్రేమను గుర్తెరగలేకే కదా ఈరోజు మనిషి పలు విధాలైన శోధనలో పడిపోతున్నాడు. ప్రియబిడ్డ, ప్రేమించే దేవుని పక్కన పెట్టి ప్రేమించలేని మనుషుల కొరకు పరుగులెత్తుతున్నవి, దీనికి న్యాయమా? ప్రేమించే దేవుడు నిన్ను తన హక్కున చేర్చుకోవాలని దినమెల్లా తన రెండు చేతులు చాపి నిన్ను పిలుస్తూ ఉంటే, ప్రేమించని మనుషుల కొరకు నీ జీవితాన్ని త్యాగం చేస్తున్నావు. ప్రేమ చూపని మనుషుల కొరకు నీ కష్టార్జితాన్ని త్యాగం చేస్తున్నావు. నీకు విలువివ్వని మనుషుల కొరకు నీ కష్టమంతా దారపోస్తున్నావు, నీ సమయాన్నంతా వాళ్ళకి ఇస్తున్నావు. కానీ నిన్ను నిన్నుగా ప్రేమించే దేవుని దగ్గర నుంచి నువ్వు దూరమైపోతున్నావే. ఎవరు నిన్ను పరామర్శించేది? ఎవరు నిన్ను ఆదరించేది? ఎవరు నిన్ను హక్కున చేర్చుకునేది? ఎవరు నీకు ధైర్యం ఇచ్చేది? ఎవరు నీకు బలం ఇచ్చేది? నీ కొరకు తన ప్రాణమిచ్చిన యేసయ్యా, నీ కొరకు తన ప్రాణమిచ్చిన యేసయ్యా. ఆ యేసయ్య ప్రేమను ఎప్పుడు దూరం చేసుకోవద్దు. తన ప్రేమను ఆయన ఎలా తెలుపుతున్నాడు తెలుసా? పక్షిరాజు తన రెక్కలు చాపి తన పిల్లలను తన పైన మోయినట్లుగా నేను మిమ్మల్ని అనుదినము మోస్తూ ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు. తన ప్రేమను చూడండి, పక్షిరాజుతో దేవుడు పోలుస్తున్నాడు. ఎందుకంటే దేవుని ప్రేమ మనిషికి అర్థం కావడం లేదు కాబట్టి అనేకమైన ప్రకృతిలో ఉన్న వాటన్నిటిని దేవుడు చూపించి మన ముందు పెట్టి, ఇదిగో ఇలా నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. పక్షిరాజంట తన బిడ్డలు ఎదుగుతునేటప్పుడు మంచి చక్కటి గూడును తయారు చేస్తుంది. ఎత్తైన కొండ మీద, ఎత్తైన చెట్టు మీద, మనిషికి అందనంత ఎత్తులో, ఎవరూ ఎక్కలేనంత ఎత్తులో తన పక్షులకు గూడు పెడుతుంది పక్షిరాజు. ఆ గూడు ఎంతో అందంగా నిర్మిస్తుంది, అది చాలా మెత్తగా నిర్మిస్తుంది. అక్కడ పిల్లల్ని పెట్టి వాటిని పోషిస్తూ వస్తుంది. అది ఆ బిడ్డలు ఒక స్టేజ్కి వచ్చినప్పుడు వాటికి రెక్కలు వచ్చాయి, కానీ అవి ఎగరటం లేదు.
ఇప్పుడు చూస్తుంది పక్షి, అయ్యో ఈ పెద్దవవుతున్నాయి కానీ ఇవి ఎగరటం లేదు, కాబట్టి వీటిని ఏం చేయాలా అనుకని తన గూడుని ఏం చేస్తుంది, అదే ఏదైతే తన గూడును కట్టిందో ఆ గూడుని అదే ఏం చేస్తుంది, రేపేస్తుంది, మొత్తం తీసేస్తుంది, గూడుని రేపేస్తుంది. ఎప్పుడు ఆ గూడు చెదిరిపోతుందో ఇప్పుడు పిల్లలు ఏమైపోతాయి, గూట్లో నుంచి పడిపోతుంది. పడిపోయే బిడ్డలు ఏం చేస్తుంది, అది తన రెక్కలు చాపి తన పిల్లలను తన రెక్కల మీద మోసుకుంటుంది. చూడండి దానికి ఎంత, ఆ పక్షికి చూడండి ఎంత తెలివిచ్చాడు దేవుడు. దేవుడు ఏ తెలివితో దాన్ని పుట్టించాడో అదే తెలివితో తన బిడ్డలను అది కాపాడుతూ ఉంది. ఆ రెక్కల పైన మోసుకొని అలంతా దూరాన ఎత్తుకొని ఎగురుతుంది ఆకాశంలో. అప్పుడు తన పిల్లలు అనుకుంటే, అబ్బా నా తల్లి ఎంత మంచిది, నా తల్లి ఎంత మంచిది, ఇంతసేపు ఆ గూట్లోనే ఉన్నాను, నాకు ఈ లోకం తెలియలేదు. ఇప్పుడు ఇలా ఆకాశంలో ఎగురుతున్నప్పుడు, ఈ అందమైన లోకాన్ని చూస్తున్నప్పుడు, ఆహా దేవుని యొక్క సృష్టి ఎంత అద్భుతము, దేవుని యొక్క ప్రేమను మనకు అలా చూపుతున్నాడండి దేవుడు. ప్రియబిడ్డ, అనుదినము నీ భారమును మోసే దేవుణ్ణి నేనే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను మోసే దేవుణ్ణి నేను. నీ తల్లి 3 సంవత్సరాలు మోస్తాదేమో నిన్ను, ఒకవేళ మించిపోతే ఒక బలహీనంగా ఉంటే ఒక 5 సంవత్సరాలు మోస్తాదేమో, అంతకు పైన తల్లి తన బిడ్డను మొయ్యదు. కానీ నా దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు, నేను ఆరాధించే దేవుడు, నువ్వు ఆరాధించే దేవుడు ఎంతవరకు మోస్తాడో తెలుసా? ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తి పట్టుకొని మోసే దేవుణ్ణి నేనే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంత అద్భుతమైన ప్రేమ, ఇంత అద్భుతమైన కృప మన ఎడల ఎవరు చూపుతారండి? ఎవరు చూపుతారు? అందుకే చెప్తున్నాడు, పాడైన భీకర ధ్వని గల ఎడారిలో, అరణ్యములో నిన్ను కనుగొని, నిన్ను ఆవరించి, నిన్ను పరామర్శించి కనుపాప వలె నిన్ను కాపాడే దేవుణ్ణి నేను. అలా ఆయన కాపాడుతున్నాడు కాబట్టి ఈ దినము ఆయన సన్నిధిలో మనం సజీవుల భూమి మీద నిలబడ్డాము. లేదంటే ఏమైపోయి ఉంటామో. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతుంటే, ప్రభువా ఒక్కసారి మౌనముగా ఆయన సన్నిధిలో, అవును తండ్రి, ఈ దినం వరకు నన్ను కాపాడుతున్న దేవుడు నీవే. ఎంతోమంది నన్ను విడిచిపెట్టారయ్యా, అయ్యా నేను కట్టుకున్న భార్య నన్ను వదిలేసిందయ్యా, అయ్యా నా ప్రేమ తను అర్థం చేసుకోలేకపోయిందయ్యా, అయ్యా నా కట్టుకున్న భర్తే ఈరోజు నా ప్రేమను అర్థం చేసుకోలేక నన్ను వదిలిపెట్టేస్తున్నాడయ్యా. ఈ లోకంలో కన్న బిడ్డలే తల్లిదండ్రుల ప్రేమను అర్థం చేసుకోలేక దూరమైపోతున్నారయ్యా. అలాంటి ఈ లోకంలో అందరూ విడిచిన విడువని దేవుడిగా నన్ను కనుగొని, నన్ను పరామర్శించి, నన్ను ఆవరించి, కంటి పాపవలే నన్ను కాపాడుతూ, పక్షిరాజు తన బిడ్డలను తన రెక్కల మీద ఎలా మోసుకుంటుందో అలా అనుదినము నన్ను మోస్తున్న నా దేవా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలయ్యా. ఏమిచ్చి నీ రుణం నేను తీర్చగలను తండ్రి అని ఆయన పాదాల చెంత నువ్వు ఒక్కసారి మౌనముగా నిలబడి ప్రభు యొక్క ప్రేమను చూసి, ఆయన కృపను ధ్యానించి, ఆయన పాదాల చెంత ఆయన మహిమపరచు బిడ్డ, ఆయన మహిమపరచమ్మా, ఆయన మహిమపరచయ్యా.